నా పేరు మహేశ్వరి. నేను 5వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు ఎంపీపీఎస్ కంకణాలపల్లి. నేను ఇప్పుడు మన జెండా పాఠం పాడుతున్నాను. శాంతి సహనం సత్యరూపమా, శౌర్యకాంతితో వెలిగిన దీపమా, నమామి భారత పతాకమా, స్మరామి త్రివర్ణ కేతనమా. పవిత్ర భారత ధరాతలమ్మున పరాయి పాలన మంతమునొచ్చి పంజర విముక్త ఖగముల అంబరమెగిసిన స్వతంత్రమా. స్వేచ్ఛా సాధన సమరంలో ముందు నడిచిన ప్రతాపమా. స్వాతంత్ర్యం మా జన్మ హక్కని గర్జించిన పర్జన్య రాగమా. ముష్కర బ్రిటిషు మంత్రగజాలను హడలెత్తించిన అంకుశమా. సమరావనిలో సహోదరాలికి అండగా నిలిచిన ఆయుధమా. శాంతి సహనం సత్యరూపమా, శౌర్యకాంతితో వెలిగిన దీపమా.